హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను perfect hotel style onion rava dosa రెసిపీని ఈరోజు మీకు చేసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉండే ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో పూర్తిగా వివరిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. అయితే ఒక 5 టిప్స్ ద్వారా నేను ఈరోజు ఆనియన్ రవ్వ దోశని చేసి చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని 2 కప్స్ రవ్వని వేశాను. అంటే 2 గ్లాసెస్ రవ్వని వేశాను. గ్లాస్తో తీసుకోండి, కప్పుతో తీసుకోండి. 2 గ్లాసెస్ వేసుకోవాలి. 6 గ్లాసెస్ వాటర్ వేయాలి. దీనికి మొదటి సీక్రెట్ ఏంటి అంటే మనము రవ్వ వేసాక నానబెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ దాకా నానబెడితేనే రవ్వ బాగా నాని క్రిస్పీగా వస్తాయండి. అప్పటికప్పుడు కలిపి వేస్తే రవ్వ దోశలు అంత బాగా రావు. ఆ తర్వాత 1 కప్పు మైదా వేసుకోవాలి. మైదా కంపల్సరీ. నెక్స్ట్ 3 కప్పుల బియ్యపిండి. అయితే హోటల్స్లో కాస్త మైదా ఎక్కువనే వేస్తుంటారు, మీరు ఇలా వేసి చూడండి, చాలా బాగా వస్తుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు 2 కప్స్ రవ్వకి 1 కప్పు మైదా, 3 కప్స్ బియ్యపిండి. ఇది సెకండ్ టిప్ అన్నమాట. మీరు ఈ రేషియోలో వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. 6 గ్లాసెస్ నీళ్లు వేసాం కదా, బాగా గట్టిగా కలుపుకోవాలి. మొదట నీళ్లు ఎక్కువగా వేస్తే ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా గట్టిగా కలుపుకోండి. ఇది థర్డ్ టిప్పు. రవ్వ దోశలో ఇంకా మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటామన్నమాట. పిండిలో 1 టేబుల్ స్పూను జీలకర్ర, పావు స్పూను మిరియాలు, ఇంకాస్త కొంచెం కూడా వేసుకోవచ్చు మనము తినే కారాన్ని బట్టి. ఆ తర్వాత ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఫోర్త్ టిప్, పుట్నాల పప్పులు వేయండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేయండి. పుట్నాల పప్పులు వేస్తే మనం వేసే rava dosa బాగా కన్నాలు కన్నాలు హోల్స్ హోల్స్గా చాలా బాగా వస్తుందండి. ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత తరిగిన కరివేపాకును కూడా వేసేసాను. ఇంకా మంచి హోటల్ స్టైల్ వాసన రావాలి అంటే తప్పనిసరిగా ఇంగువ వేసుకోవాలి. ఒక పావు స్పూను ఇంగువను వేయండి. నెక్స్ట్ 4 గ్లాసుల నీళ్లు మరి యాడ్ చేసుకోవాలి. మొదట మనము 6 గ్లాసెస్ వేసాం కదా, ఇప్పుడు ఇంకో 4 గ్లాసెస్ నీళ్లు వేసాను.
మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా చూసుకోవాలి. ఏ మాత్రం చిక్కగా ఉన్న rava dosa ముద్దగా పడిపోతుంది. అంటే రెగ్యులర్ మనము దోశలు వేస్తాం కదా, అలా దోశ వస్తుంది కానీ rava dosa రాదు. బాగా కింది నుంచి ట్రాన్స్పరెంట్గా సూపర్గా వస్తాయి ఇలా చేస్తే. ఆ తర్వాత ఇంకో గ్లాస్ నీళ్లు వేసాను. ఇంకో గ్లాస్ నీళ్లు అదనంగా పక్కన పెట్టుకోండి, అవసరమైతే వేసుకోండి. 11 గ్లాసెస్ ఇప్పుడు వేసాను. బాగా నీళ్ళ నీళ్ళగా కనిపిస్తుంది కదా మనకి వేసిన పుట్నాల పప్పులు, కరివేపాకు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకొక సీక్రెట్, ఆఖరి సీక్రెట్ ఏంటి అంటే పావు గ్లాసు నూనె వేయండి అందులో. ఇలా చేస్తే రవ దోశలు ఎలాగన్నా వేయండి, మీకు పెన్నానికి అతుక్కపోకుండా వస్తాయి, చాలా బాగా వస్తాయి, క్రిస్పీగాను ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా ఆయిల్ వేసి రవ దోశలు వేసారా? నాకు కామెంట్ ద్వారా తెలపండి. చాలా బాగా వస్తాయండి. మనకు ఆర్డర్ చేసినప్పుడు హోటల్కి వెళ్ళి rava dosa టెక్స్చరే డిఫరెంట్గా ఉంటుంది కదా. ఈ కొలతలతో కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు హోటల్ స్టైల్ rava dosa అయితే వేయగలుగుతాము. బాగా కలవాలి, ఆ నూనె అనేది బాగా కలుస్తుంది, అంతవరకు బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మనము ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి, కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. అవన్నీ చూసుకొని కాస్త ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వీటినన్నిటి కూడా యాడ్ చేసుకొని మనము ఎలా తింటామో ఆ రుచికి తగినట్టు మనము అన్ని ఇంగ్రీడియంట్స్ ఈ టైంలో వేసుకోవాలి. కలిపిన తర్వాత ఆఖర్లో సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకోవాలి. మొదట వేయొద్దండి, ఆఖరిన వేయండి. క్రంచీ క్రంచీగా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. వేసేసి మరొక్కసారి బాగా కలపండి. ఉల్లిపాయల్ని ఇలా పిండిలో వేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు పైన చల్లాల్సిన అవసరం లేదు, సన్నగా తరగండి, చాలా బాగా వస్తాయి. పిండి అలా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసి నేను క్యాస్ట్ ఐరన్ పెన్నాన్ని పెడుతున్నాను. మనకి బాగా 200 డిగ్రీస్ వేడవ్వాల్సిన అవసరం లేదు. మనకు దోశలు ఎలా పోసుకుంటామో అలా వేడవుతే చాలండి. కాస్త నీళ్లు చల్లొచ్చు, లేకపోతే ఇలా ఈ ప్రాసెస్లో చేయొచ్చు. కాస్త ఒక స్టిక్ తీసుకొని అలా నీళ్లతో తుడిచేసేయచ్చు. గ్లాస్తో అలా పై నుండి ఎంత వీలవుతే అంత పై నుండి వేయండి. మీకు rava dosa 100% హోటల్ స్టైల్లో వస్తుంది. గరిటెతో అస్సలు వేయకండి.
గ్లాస్తోనే వేయండి. ఇలా హ్యాండిల్ ఉన్న గ్లాస్ అయినా పర్వాలేదు, మామూలు గ్లాస్ అయినా పర్వాలేదు. అలా వేస్తేనే rava dosalu చాలా బాగా వస్తాయండి. పైన కాస్త నూనె వేయండి. మనం ఆల్రెడీ నూనె వేసాం కదా, పైన వేసేటప్పుడు కాస్త తక్కువగానే పడుతుంది. చూడండి, హోల్స్ హోల్స్ భలేగా కనిపిస్తున్నాయి. కాకపోతే పెద్ద పెద్ద హోల్స్ అనేవి లేవు కదా, ఎందుకో చెప్తాను. చూడండి, అలా గరిటెతో అలా మనం చుట్టూ కాస్త లేపినట్టుగా అనాలి, అప్పుడు పర్ఫెక్ట్గా లేస్తుంది దోశ. ఒకవైపు అలా కుచ్చేసామంటే కట్ అవుతుంది. అలా కాకుండా ఎంత బాగొచ్చిందో చూడండి, బాగా పేపర్ లాగా rava dosa పర్ఫెక్ట్గా వచ్చింది. క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటూనే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. కాస్త నీళ్లు తక్కువ, ఆ ఒక్క గ్లాస్ నీళ్లు ఇప్పుడు వేసేయండి. అంటే పిండి 6 గ్లాసులు అవుతే 12 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. పిండి అన్నాను, 2 రవ, 1 మైదా, 3 బియ్యపిండి, కాబట్టి 6 గ్లాసులు అవుతుంది. 12 గ్లాసులు నీళ్లు పడుతుంది. చూడండి, కొంచెం నీళ్లు కలిపాక హోల్స్ పెద్దగా అయ్యాయి చూడండి. నూనె వేసేసి అలా కాల్చేసేయండి. ఒక్కవైపే కాల్చండి, చాలా బాగా కాలుతుంది, తిప్పాల్సిన అవసరం లేదు. మీరు ఈ పుట్నాల పప్పుల బదులు జీడిపప్పు కూడా వేసి పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఈ rava dosa మనం బయట హోటల్స్కి వెళ్తే మంచి మంచి హోటల్స్కి 100 రూపీస్కి తక్కువ ఉండదండి. అయితే ఇంట్లో ఇలా చేసుకొని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా చట్నీతో వడ్డించుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. నేను చేసిన rava dosa recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.